raj Tarun గారు, ఆ, అయితే
Director గారు శివ సార్, హాయ్
యా యా అండి.
యాక్చువల్లీ రీసెంట్గా మీ మీద వచ్చింది ఏంటంటే టాక్, కంటిన్యూగా రా కంటిన్యూస్గా raj tarun నుంచి మూవీస్ వస్తున్నాయి కాబట్టి లావణ్య ఇష్యూ అనేది వచ్చింది అని చెప్పి నన్ను పర్సనల్గా, మీరు ఫిల్మ్లో ఉంటారుగా మీకు తెలుస్తుంది కాబట్టి అడుగుతున్నామని చెప్పి నన్ను అడగడం జరిగింది. దీని మీద ఒక క్లారిటీ కావాలని ఇద్దరు కాంట్రవర్సీ చేసి ఇలా చేశారా, లేకపోతే ప్రమోషన్స్లో భాగమా ఏంటి అసలు?
ఏమండి, ఆ, ఆ, అలా ప్రమోషన్ ఎవరు చేయరు, కావాలని ఎవరు చేయరు. మీ ప్రశ్న నాకు జీర్ణించుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటా, బట్ అలాంటిది ఏం లేదండి, అదేం సంబంధం లేదు.
హలో శివసాయి గారు, హాయ్ అండి.
శివసాయి గారు, శివ hi sir.
I'm Babita from Big T V. Hello sir.
Hi అండి హాయ్ అండి.
Sir, ఇంతకుముందు ప్రమోషన్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. లాస్ట్ టైం ఒక అమ్మాయితో ప్రమోషన్స్ చేయించారు.
ఎస్ అండి.
సో is that అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, raj tarun గారు ఉన్న సిచ్యువేషన్స్లో అట్లాంటి ప్రమోషన్ is that necessary అనిపించిందా? Is Raj Tarun is aware of that?
No no అండి, తనకు తెలియదు, తనకు తెలియకుండానే చేసిందండి. మేము అంటే promotions, to be frank, okay, cinema need to talk అని అంటాం కదా, ఆ, అక్కడ పెట్టిన ప్రతి లైన్ సినిమా గురించి చెప్పిందేనండి, కాకపోతే సింక్ అయింది అంతే.
అంటే అదే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో raj tarun గారు ఇలాంటివి ఫేస్ చేస్తున్న టైంలో అంటే అంత డేర్ ఎందుకు తీసుకోవాలి అనిపించింది అనేది I just wanted to know.
అంటే సినిమా చేయడమే డేర్ కదండి.
ప్రమోషన్ గురించి అడుగుతున్నాను.
ఆ, అదే that's part of movie. Cinema చేయడమే అంత పెద్ద డేరింగ్, సినిమా చేస్తున్నాం అనేది dare step. Promotion is a part of cinema కదా. So I didn't feel like that's a daring moment, one of the strategy అంతే అండి.
ఓకే, raj tarun గారు, మీరు ఆ ప్రమోషన్ వీడియో చూసారా?
యా అండి, ఆ, నేను చూడలేదండి,
లేదు.
ఓకే,
నాకు చెప్పారు, ఆ, ఆ వచ్చిందని చెప్పారు, నేను చూడలేదు.
శివసాయి గారు.
నేను షూట్లో ఉన్నా, షూటింగ్ చేసుకున్నాను.
ఆల్ the best అండి.
Thank you very much అండి.